ఏమమ్మా స్రవంతి, హ్యాపీగా కనబడుతున్నా?
ఏం లేదు ఆంటీ, మా మమ్మీ నా కాలేజ్ ఫీజు మొత్తం కట్టేసింది. నిన్న మొన్న ఫుల్ టెన్షన్ పడ్డా, ఇప్పుడు ఏ ఆటంకం లేదు, నేను మంచిగా చదువుకోవచ్చు ఆంటీ, అందుకే ఫుల్ హ్యాపీగా ఉన్నా ఇప్పుడు.
నీకు ఓ విషయం తెలుసా మరి?
ఆంటీ చెప్పండి, తెలీదు.
రా ఒకసారి నువ్వు. ఇటురా, ఇటు బయటకు రా. మీ ఫీజు ఎట్లా కట్టిందో తెలుసా? ఏ నువ్వు సంతోషపడుతున్నావు కానీ కిడ్నీ అమ్మింది.
ఎట్లా కట్టింది ఆంటీ? నిజమా ఆంటీ మీరు చెప్పేది?
అవును, మీ ఫీజుల కోసము ఎన్నో కష్టాలు పడుకుంటూ ఎవరినెవరినో అడిగింది, డబ్బులు పుట్టకపోయేసరికి కిడ్నీ అమ్మింది. నిన్న హాస్పిటల్లో నేను చూసిన.
వంద దేవుళ్ళే కలిసొచ్చిన అమ్మా నీలాగా చూడలేరమ్మా. కోట్ల సంపదే అందించిన నువ్విచ్చే ప్రేమే దొరకదమ్మా. నా రక్తమే ఎంతిచ్చినా నీ త్యాగాలనే మెచ్చునా, నీ రుణమే తీర్చ. వంద దేవుళ్ళే కలిసొచ్చిన అమ్మా.
మమ్మీ నువ్వు నాకు ఏమని చెప్పి హాస్పిటల్కి వెళ్ళినావు మమ్మీ? కడుపు నొప్పి వస్తుందని హాస్పిటల్కి వెళ్ళినావు కదా మమ్మీ. నా చదువు కోసం నీ కిడ్నీ ఎందుకు అమ్మినావు మమ్మీ?
Flashback.
ఏం చేస్తున్నావు మమ్మీ?
జాకెట్ కుట్లు పోయినాయిరా, చినిగిపోయింది, కుట్టుకుంటున్నా.
మమ్మీ నా కాలేజ్ ఫీజు వచ్చింది మమ్మీ, ఈ మంత్ ఎండింగ్ లోపు కట్టేసేయాలంట.
తినడానికేనే కష్టంగా ఉందిరా, ఒక్క పూట గడుస్తలేదు అసలు. ఏం కడతాను చెప్పు కాలేజ్ ఫీజు?
కాలేజ్ ఫీజు కడితేనే ఎగ్జామ్ ఫీజు కట్టనిస్తారంట మమ్మీ, లేకపోతే ఎగ్జామ్ ఫీజు కట్టనివ్వారంట, హాల్ టికెట్ ఇవ్వారంట, ఎగ్జామ్ రాయనివ్వారంట మమ్మీ.
మరి ఎలా రా కట్టడం ఎలా? ఇప్పుడు మనకు తినడానికి లేదు, అలాంటిది ఇప్పుడు ఫీజు ఎలా కడతా లక్ష లక్షలు నేను చెప్పు.
మీరు ఎప్పుడు ఇంతే చేస్తారు ఎందుకు మమ్మీ? పోయినసారి ఫస్ట్ ఇయర్లో కూడా అంతే చేసారు. ఇప్పుడు నేను ఎగ్జామ్ ఎలా రాయాలి, కాలేజ్కి ఎలా వెళ్ళాలి? మీరు ఎప్పుడు ఇంతే చేస్తారు. మా ఫ్రెండ్స్ అందరు మంచి మంచి బట్టలు వేసుకొని కాలేజ్కి వస్తే మీరేమో చిరిగిపోయిన బట్టలు వేసుకొని వెళ్తున్నా నేను. నన్ను కూడా మీలాగే ఉండమంటారా? నేను కూడా మీలాగే ఉండాలా? నేను మా ఫ్రెండ్స్లో కలవద్దా? మీలాగే ఇలాగే ఉండాలా పిచ్చిదానిలాగా? ఎగ్జామ్ ఫీజు కట్టరు, కాలేజ్ ఫీజు కట్టరు. నేను ఎలా వెళ్ళాలి కాలేజ్కి? ఎగ్జామ్ ఫీజు ఎలా కట్టుకోవాలి? ఎగ్జామ్స్ ఎలా రాయాలి?
సరేరా, ఏదో ఒకటి చేసి కడతానులే.
రేపట్లో నాకు ఎగ్జామ్ ఫీజు కావాలి.
హలో, హాస్పిటల్ నుంచా అండి? ఇక్కడ ఒక పేపర్ దొరికిందండి నాకు. కిడ్నీ కావాలన్నారు కదా మీరు, డబ్బులు ఇస్తారా అండి? నేను ఇస్తాను కిడ్నీ. అవునండి, రేపు వస్తానండి పొద్దున్నే. నాకు డబ్బులు అవసరం ఉన్నాయండి. సరేనండి. పొట్టి, నేను హాస్పిటల్కి వెళ్ళొస్తా, కడుపు నొప్పి వస్తుంది కొంత నాకు, వెళ్ళొస్తా, జాగ్రత్తగా ఉండు.
సరే మమ్మీ.
వంద దేవుళ్ళే కలిసొచ్చిన అమ్మా నీలాగా చూడలేరమ్మా. కోట్ల సంపదే అందించిన నువ్విచ్చే ప్రేమే దొరకదమ్మా. నా రక్తమే ఎంతిచ్చిన.